అంటే అది ఎథికల్గా ఎంతవరకు రైటో నువ్వు ఆలోచించుకో,
అంటే ఈయన కొట్టమంటేనే కదా కొట్టారని కదా!
అంతే కదా.
ఈయన దాడి చేయమంటే వాళ్ళకి వాళ్ళు చేయరు కదా!
మరి అప్పుడు కరెక్ట్ ఎట్లా అవుతుంది? నీ కొడుకును కూడా కొట్టే హక్కు నీకు లేదు, కొడుకునైనా కొట్టే హక్కు నీకు లేదు.
హ్మ్. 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 హ్మ్.
చిన్నతనంలో కొట్టినా కూడా వాళ్ళ రోజున చట్టం ప్రకారం నేరమే.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లల్ని కొట్టా కూడా పెద్ద అయ్యాక కొట్టడం క్రైమే అవుతుంది కదా.
హ్మ్. కొట్టడం కూడా ఈయనకొక అలవాటు అనుకుంటా. నేను నా TV9 ఆయన మీద దాడి చేస్తా ఉంటే చాలా సింపుల్‌గా మైక్ తీసుకొని కొట్టేయడం.
నాకు ఒకటి నవ్వు వచ్చింది ఆయన రిలీజ్ చేసిన ఆడియో చూసినప్పుడు.
ఓకే. హ్మ్.
నా ప్రైవసీ నాది ఇదంతా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే మోహన్ బాబు TV9 ఆఫీస్లోకి వెళ్ళి రచ్చరచ్చ చేశాడు ఒకసారి.
హ్మ్. హుహు. హ్మ్.
ఏంటది, ఈ వెరెనికాతో కదా పెళ్ళి అయింది విష్ణుది.
హ్మ్. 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 హ్మ్.
విష్ణునే TV9కి చెప్పాడు, సోన్సు అమ్మాయిని మేము పెళ్లి చేసుకుంటున్నాం అని చెప్పేసి.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ వార్త వేసినందుకు ఎవడరా నీకు చెప్పిందని చెప్పేసి TV9 దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేశాడు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ ప్రైవసీ కదా, అతనే పెళ్లి చేసుకుంటున్నానని చెప్పాక ఏంటది అంటే నీ ఇంట్లో నీ పెత్తనమే, మీడియాలోనూ నీ పెత్తనమే నడవాలా?
హ్మ్. అంతే మరి. హ్మ్. హ్మ్. మరింకేముంది ఇంకా? హ్మ్. హ్మ్. అవును. బయట కూడా మీ పెత్తనమే. హ్మ్.
నీ కొడుకునేమో సరిగ్గా చూసుకోవు, ఒక కొడుకు ఎక్కువ చూస్తావు, ఇంకో కొడుకుని తక్కువ చూస్తావు, అది నీ ఇష్టం, నీ వ్యక్తిగత జీవితం ఏదో నువ్వు.
హ్మ్. హ్మ్. అంటే ఆయన పెద్దరికం అదేనేమో. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఊరోళ్ళకి నీతులు చెప్తున్నావు.
అదే గదా!
నీతి చెప్పేటటువంటి వాడికి నీతి చెప్పే హక్కు ఉండాలి.
అవును. అవును.
ఆ హక్కు ఎప్పుడు వస్తుంది? ఆస్తి పరంగా నీదే హక్కు, మాట్లాడడం పరంగా నీదే హక్కు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ నీ మాట నువ్వు మిగతా వాళ్ళ గురించి చెప్తావు కదా. ఇప్పుడు చిరంజీవి గురించి మాట్లాడతావు, మెగా కుటుంబం గురించి మాట్లాడతావు, నీకు మరి ఏ హక్కు ఉంది?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
భావ ప్రకటన స్వేచ్ఛ.
హ్మ్.
ఎస్, అదే భావ ప్రకటన స్వేచ్ఛ.
హ్మ్.
నీ ఇంట్లో జరిగిన గొడవ గురించి మాట్లాడుకునే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుంది.
హ్మ్.
ఇందిరాగాంధీ ఇంట్లో గొడవ గురించి మాట్లాడుకోవట్లేదా?